Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు నూట పంతొమ్మిది నూట పదమూడు. ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను. ప్రేమైన వల్లరా, ద్విమనస్కులు అంటే రెండు మనస్సులు కలిగిన వారండి. రెండు మనస్సులు కలిగిన వారు అంటే ఒకే మనసు వారిలో లేదు. రెండు మనసులు ఉన్నప్పుడు రెండు ఆలోచనలు, రెండు తలాంపులు, రెండు ఉద్దేశాలు. ప్రేమైన వాళ్ళరా, ఇలా ఎన్నో రకాలుగా సతమతమవుతూ ఉంటారు. సరైన ఆలోచన లేకపోతే సరైన నిర్ణయం రాదు. సరైన నిర్ణయం లేనప్పుడు సరైన క్రియలు చేయలేరు. ప్రియమైన వాళ్ళరా, సరైన క్రియలు చేయకపోతే సరైన ఫలితాలు కూడా చూడలేరు. రెండు మనస్సుల్ని దేవుడు ఎప్పుడు కూడా ఇష్టపడడు, ద్వేషిస్తున్నాడు. ప్రియమైన వల్ల, బైబిల్ గ్రంథంలో ఉంటే వెచ్చగానే ఉండు, లేకపోతే చల్లగానే ఉండు, నులివెచ్చని స్థితిలో ఉండొద్దు అని దేవుడు చెప్తున్నాడు. అటువలే ద్విమనస్కులు అంటే రెండు మనస్సులు. బైబిల్ గ్రంథంలో ఏక మనస్సు, ఏకభావము, ఏక తాత్పర్యము కలిగి ఉండమన్నాడు చెప్ప రెండు మనసులు కలిగి ఉండమని దేవుడు ఎప్పుడూ చెప్పలేదు. ఈ రెండు మనసులు మనల్ని ఏం చేస్తాయంటే ఆత్మీయ జీవితంలో వెనక్కి నడిపిస్తాయండి. చూడండి, ఆయన శిష్యులు అలాంటి రెండు మనసులు కలిగి ఉన్నారు. కొంతకాలము ప్రభుతో సహవాసం చేస్తున్నారు, ప్రభు ద్వారా అద్భుతాలు చూడగలుగుతున్నారు. అలాగే ఈ ప్రభు ఎవరో నాకు తెలియదని కూడా కొన్నాళ్ళు చెప్పి ఉన్నారు. ప్రియమైన వల్ల ఆ గాలిని చూసి భయపడేవాళ్ళు, ప్రియమైన వల్ల ఆ పరిస్థితులను చూసి భయపడేవాళ్ళు. మరి ప్రభు సముద్రాన్ని గాలిని గద్దించినా ఈయనెవరో అంటూ ఇంకొక మనసుతో ఆలోచిస్తూ ఉండేవాళ్ళు. అలాగే ఆత్మీయ జీవితంలో ఎన్ని సాక్ష్యాలు వింటున్నా, ఎన్ని ఘన ఘనమైన కార్యాలు చూస్తున్నా ప్రియమైన వల్లరా ఇంకా సరిగా నమ్మలేకపోవటం, అవిశ్వాసం, ఇవన్నీ కూడా మనల్ని ప్రియమైన వల్ల రెండు ఆలోచనలు కలిగి చేస్తూ ఉంటాయి. ద్విమనస్కు కలిగి జీవించవద్దు. ఒకవేళ రెండు మనసులుంటే ప్రభువుకి ప్రార్థన చేయి, అయ్యా ఏక మనసుతో నేను నీలో జీవించాలి ప్రభువా, ఏక భావాన్ని కలిగి నేను ముందుకు నడుచుకోవాలి, ఏక త్రాటిపై నేను నడవాలి ప్రభువా, నన్ను ముందుకు నడిపించండి. ఎందుకంటే ఏక మనసుతో ఒకరిని ఒకరు ఐక్యత కలిగి జీవించాలనే దేవుని యొక్క సంకల్పము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.